శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్కు స్వాగతం. ఈ 2024 సంవత్సరం సెప్టెంబర్ 29 ఆదివారం నుండి అక్టోబర్ 5 శనివారం వరకు తులారాశి వారి జాతకం అనేది ఈ వారంలో ఏ విధంగా ఉండబోనున్నది, ఇక ఈ వారంలో తులారాశి వారికి ప్రేమ, కెరియర్, ఆర్థిక జీవితం, ఆరోగ్య జీవితం, వృత్తి ఉద్యోగ జీవితం ఏ విధంగా ఉండబోతుంది, అలాగే ఈ వారంలో తులారాశి వారు ఎదుర్కోబోయే శుభ అశుభ ఫలితాలు గురించి, అలాగే వీరు పాటించవలసిన పరిహారాల గురించి ఈ రోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీకు ఏం చెప్తున్నామో పూర్తిగా అర్థమవుతుంది. అలాగే మీ ఒక లైక్ అండ్ షేర్ మాకెంతో సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇక వివరాలకు వెళ్తే చిత్తా నక్షత్రం 3, 4 పాదాలు, స్వాతి నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, విశాఖ నక్షత్రం 1, 2, 3 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు తులారాశికి చెందుతాయి. రాశి చక్రంలో 7వ రాశి ఈ తులారాశి. ఈ తులారాశికి అధిపతి శుక్రుడు. ఇక ఈ వారంలో తులారాశి వారికి ప్రేమ జీవితం అద్భుతంగా ఉంటుంది. సంబంధాల్లో చిన్న చిన్న సమస్యలు ఎదురైనా పెద్దగా ఇబ్బందులు ఎదురుకావు. ఇక మీ జీవిత భాగస్వామితో సమయాన్ని గడపండి. వారితో బహిరంగంగా మాట్లాడండి. మీ భావోద్వేగాలను పంచుకునే సమయం ఇది. సందర్భాల్లో అపార్థాలు పెరగనివ్వకండి. ఇక ఈ యొక్క తులారాశి జాతకులు ఈ వారం ప్రారంభంలో కొత్త ప్రేమను కనుగొంటారు. ముఖ్యంగా ఈ వారంలో వివాహితులు వివాహేతర సంబంధానికి దూరంగా ఉండాలి. ఇది మీ యొక్క వైవాహిక జీవితంపై చెడు ప్రభావాన్ని చూపుతుంది. ఇక కెరీర్ పరంగా ఈ వారంలో తులారాశి వారికి మీరు టీం లీడర్ లేదా మేనేజర్ అయ్యే అవకాశాలు బాగా ఈ వారంలో కనిపిస్తున్నాయి. అలాగే ఫలితంగా కంపెనీకి లాభం అనేది బాగా చేకూరుతుంది. కొత్త బాధ్యతలు స్వీకరించడానికి మీరు అస్సలు వెనకాడవద్దు. ఇది మీ యొక్క కెరియర్ పురోగతికి ఎంతగానో తోడ్పడుతుంది అని చెప్పుకోవచ్చు. ఇక IT నిపుణులు పనిని తిరిగి చేయవలసి ఉంటుంది. బ్యాంకర్లు తమ పనిపై చాలా శ్రద్ధ వహించాలి. ఇక విద్యార్థులకు ఈ వారంలో విదేశీ విశ్వవిద్యాలయాల్లో చదవాలనుకునే విద్యార్థులకు ఒక శుభవార్త అందుతుంది. తమ సంస్థ లేదా కార్యాలయం వాతావరణంతో సంతృప్తి చెందని వారు ఉద్యోగాన్ని విడిచిపెట్టి మరొక కొత్త ఉద్యోగానికి ప్రయత్నాలు చేసే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. ఇక ఆర్థిక పరంగా ఈ వారంలో తులారాశి వారికి ఆర్థిక విషయంలో పెద్దగా సమస్యలు ఏమీ కనిపించడం లేదు. కానీ కొంతమంది బంధువులు అలాగే మీ స్నేహితుల నుండి ఆర్థిక సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది.
అలాగే ఆస్తికి సంబంధించిన న్యాయ వివాదాలు విజయం సాధిస్తారు. అంటే గతంలో ఏమైనా ఆస్తికి సంబంధించినవి కోర్టులు కేసులు ఏమైనా ఉంటే కనుక అవి ఈ సమయంలో అంటే ఈ వారంలో మీకు ఒక తీర్పు విషయంలో ఒక వార్తనైతే మీరు వినబోతున్నారని చెప్పుకోవచ్చు. ఇక ఈ వారంలో మీరు మీ వ్యక్తిగత జీవితం కోసం డబ్బును బాగా ఖర్చు చేస్తారు. కానీ అనవసరమైన విషయాలకు డబ్బు ఖర్చు చేయకండి, డబ్బు ఆదా చేయండి. ఈ వారం స్నేహితులు లేదా తోడబుట్టువులతో ఆర్థిక వివాదాలను పరిష్కరించడానికి ప్రయత్నాలు చేస్తారు. ఇక తులారాశి వారికి ఈ వారంలో మీకు కొంచెం అనారోగ్య సమస్యలు కనిపిస్తూ ఉన్నాయి. కాబట్టి ఈ వారంలో మీరు ఆరోగ్యంపైన శ్రద్ధ వహించండి. ముఖ్యంగా మీరు శ్వాస తీసుకోవడంలో ఇబ్బంది పడవచ్చు. ఇక ఈ వారం ధూమపానం మానివేయడం చాలా మంచిది. పొగాకు వినియోగించడానికి కూడా దూరంగా ఉండాలి. ఇది మీ ఆరోగ్యానికి మంచి చేస్తుంది. కాబట్టి తులారాశి వారు ఆరోగ్యం విషయంలో ఈ వారం కొంచెం శ్రద్ధ వహించడం చాలా మంచిది. ఇక ఇదేమైనప్పటికీ ఈ వారంలో తులారాశి వారికి ఆరోగ్యం విషయంలో తగు జాగ్రత్తలు తీసుకోవాలి. ఆర్థిక విషయాలు అంతగా బాధించవు. లాభాలు అనేవి మీకు ఉంటాయి. కాకపోతే కొద్దిగా ఖర్చులు కూడా పెరుగుతాయి సూచనలు కనిపిస్తున్నాయి. ఇక కెరీర్ పరంగా మీకు ఆశించిన శుభఫలితాలు అందుతాయి. ఇక ప్రేమ జీవితంలో ఈ రాశి వారికి చిన్న చిన్న సమస్యలు ఎదురైనా అవి అంత బాధించవు. ఇక విద్యార్థులకు ఈ వారంలో మీరు విదేశాలకు వెళ్ళే సూచనలు బాగా కనిపిస్తున్నాయి. ఇక మరిన్ని శుభ ఫలితాల కోసం ఈ వారంలో తులారాశి వారు సోమవారం రోజున శివాలయానికి వెళ్ళి శివయ్యను దర్శించుకోండి. అలాగే మీకు చేతనైతే ఒక ఇద్దరికి అన్నదానం పెట్టండి. ఈ పరిహారాలు చేసుకోవడం వల్ల మీకు మీ జీవితంలో మరిన్ని శుభ ఫలితాలను ఖచ్చితంగా పొందుకుంటారు. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అనే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకుంటే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.